మహాదేవ శ్రీమాత్రే నమః. Today tomorrow ప్రేక్షకులకు ఈరోజు రాముని అక్షితలకు సంబంధించి, అదేవిధంగా అయోధ్యలో ఇరవై రెండవ తారీఖు అభిజిత్ లగ్నంలో ప్రాణప్రతిష్ఠ చేసేటువంటి మన రామ్లాల విగ్రహానికి సంబంధించినటువంటి విషయాలు, మరి యొక్క అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షితలు మరి ఏం చేసుకోవాలి అనేటువంటి డౌట్ కావచ్చును. అదేవిధంగా అసలు ఇది కరెక్ట్గా ఏ విధంగా యూజ్ఫుల్ అయ్యేటువంటి పరిస్థితి ఏమిటి అనేటువంటి విషయము, మరి అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షింతలు మా ఇంటి వద్ద వరకు రాలేదు, ఏదో దేవాలయంలో ఉన్నవి. మరి ఆ యొక్క దేవాలయం వద్దకు వెళితే బ్రాహ్మణులు రాముని అక్షితలు, ఆ యొక్క అక్షితలు మామూలు ఆ రాముని అక్షితలలో శ్రీరామచంద్ర ప్రభు యొక్క అక్షింతలు, అందులో కొన్ని దేవాలయంలో ఉండేటువంటి అక్షితలు ఇట్లా కలిపి, అంటే ఎక్కువ మందికి డొనేట్ చేసేటువంటి విషయంలో ఇక్కడ మనము ప్రసాద రూపకంగా కొందరు నాలుగు అక్షింతలు ఇచ్చినా కూడా చాలు అని అనుకుంటారు ఇక్కడ, మరికొందరు ఇన్ని అక్షింతలు కావాలి అని అనేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కనుక ఏది ఏమైనా కూడా యూజ్ఫుల్ కావాలి. ఇన్ని రోజులు కూడా గత పది రోజుల నుండి కూడా రాముని అక్షింతలు అయోధ్య నుండి వచ్చినటువంటి యొక్క అక్షితలు ప్రతి వాడవాడ దేవాలయాలు, ప్రధాన దేవాలయాలు, అదేవిధంగా ఏరియాలో ఉండేటువంటి రాజకీయవేత్తలకు సంబంధించినటువంటి వారు గృహానికి వెళ్ళడం కానీ, వారు పంచడం కానీ, లేదా కొందరు కాలనీ వాసులు పెద్దవారు వాళ్ళందరూ కూడా కలిసి చక్కగా కూడా అయోధ్య అక్షితలు ఇంటింటికి కూడా పంచేటువంటి పరిస్థితి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు, చేశారు. సుమారుగా కూడా అందరి ఇండ్లల్లోకి అక్షితలు రావడం జరిగింది. ఇక ఇరవై రెండవ తారీఖు రోజు మరి అక్షితలు ఏం చేద్దాం అనేటువంటి విషయము, అసలు ఈ అక్కడ రాముని ప్రతిష్టే కాలేదు, లేదా రామునికి సంబంధించినటువంటి పూజే కాలేదు, మరి అక్షితలు ఎక్కడి నుండి వచ్చాయి, అసలు ఏం చేయాలి అనేటువంటి ఆలోచనలు కూడా మరికొందరికి ఉన్నాయి. ఇవన్నిటికి సంబంధించి ఒకటే విషయం అండి, ఆ యొక్క ప్రదేశమే మనకు ఎంతో కూడా పవర్ఫుల్, అత్యంత పవిత్రమైనటువంటి ప్రదేశం అయోధ్య. అట్టి అయోధ్యలో ఏర్పాటు చేసేటువంటి రామ మందిరం అనేటువంటిది ఎన్నో ఏండ్ల నుండి మన హిందువుల యొక్క కలగా చెప్పుకునేటువంటి విషయం. మరి ఆ యొక్క ప్రదేశము నుండి చక్కగా కూడా పూజించినటువంటి బ్రాహ్మణులు అందరి చేత చక్కటి పూజను అందుకున్నటువంటి యొక్క అక్షితలు సుమారుగా అందరి వద్దకు కూడా చేరుకున్నాయి. మనం ఒక సత్యనారాయణ స్వామి వ్రతం పూర్తయిన తర్వాత ఆ యొక్క కలశం చెంబులో ఉన్నటువంటి బియ్యాన్ని ఏ విధంగానైతే తిరుగువారం వెళ్ళేటువంటి లోపు వంట చేసుకొని చక్కగా కూడా పరమాన్నము లేదా ఏదైనా స్వీట్కు సంబంధించినటువంటి వన్ వస్తువును చేసుకొని చక్కగా కూడా నలుగురికి పంచి పెడతాం, లేదా మనమైనా కూడా మన కుటుంబ సభ్యులమే కూడా తినడం జరుగుతుంది. అదేవిధంగా ఈ అక్షితలు కూడా ఖచ్చితంగా ఎక్కడో బీరువాలో కానీ లేదా మరెక్కడో పూజా మందిరంలో కూడా అవసరం లేదు, ఉంచాల్సినటువంటి అవసరం. నలుగురికి పంచి దానికి సంబంధించినటువంటి పుణ్యఫలాన్ని మీరు పొందండి. ఇక్కడ మామూలుగా మీ ఇంట్లో మనిషికి ఒక రెండు గింజలు నెత్తి మీద వేసుకునేటువంటి విధంగా ఉన్నాయి అక్షితలు అనుకుంటే పర్వాలేదు, వేసుకోండి. లేదు ఎక్కువగా కూడా మాకు వచ్చాయి అనుకుంటే ఖచ్చితంగా కూడా ఆ యొక్క అక్షితలకు కాసిన్ని బియ్యాన్ని తోడు చేసి చక్కటి పరమాన్నము లేదా పులిహోర కావచ్చును, ఏదైనా కూడా చక్కగా కూడా చేసి ఇదే ఇరవై రెండవ తారీఖు నాడు అక్కడ రాముని ప్రతిష్ట అయినాక అభిజిత్ లగ్నం మనకు పన్నెండు పన్నెండు పన్నెండున్నర లోపు ఉంటుంది. అయిన తర్వాత ఒకటి ఒకటిన్నర ప్రాంతంలో చక్కగా కూడా నలుగురికి ఆ యొక్క ప్రసాదాన్ని పంచండి. ఎంతటి పుణ్య ఫలితం ఉంటుంది అంటే అంతటి పుణ్య ఫలితం ఉంటుంది మీకు. ఇక కొన్ని అక్షితలు బీరువాలో పెట్టుకున్న మంచిదే, కానీ కొన్ని రోజుల తర్వాత ఖరాబ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక యూజ్ఫుల్ చేయండి, తప్పకుండా కూడా మంచి ఫలితం ఉంటుంది. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కూడా మీరు గమనించి ఈ దీనికి సంబంధించినటువంటి ఈ విధంగా చక్కటి ప్రసాదాన్ని వండి నలుగురికి పంచండి, అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. కనుక ఆ అక్షితలు చక్కగా ఇంట్లో హనుమాన్ చాలీసా ఆ రోజునాడు ఇరవై రెండవ తారీఖు నాడు హనుమాన్ చాలీసా భజన కావచ్చును, అదేవిధంగా సుందరకాండ పారాయణం కావచ్చును, లేదా ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి నామాలు, లేదా శ్రీరామచంద్రుని ఆపదుద్ధారక స్తోత్రం కావచ్చును, ఇట్లాంటివి చాలా ఉన్నవి. ఇవన్నీ కూడా చక్కగా మీరు అందరూ కూడా కలిసి కట్టుగా ఒక పది పదకొండు మంది లేదా ఇరవై ఇరవై ఒక్క మంది అందరూ కూడా కలిసి చక్కగా కూడా ఒకే వద్ద కూర్చొని మీ మనస్సు మొత్తము కూడా అయోధ్యలో ఉన్నట్టుగా భావన చేసుకుంటూ చక్కటి పారాయణము లేదా భజనలు కీర్తనలతో ఆ యొక్క భగవంతుడు మురిసిపోయేటువంటి విధంగా చక్కటి మనసుతో ఆ రోజు ఎవరి మీద కూడా కోపానికి రాకుండా, శ్రీరామచంద్రుడు అంటేనే ఎంతో కూడా శాంతమూర్తి కనుక అలాంటి స్వామికి సంబంధి చాలా ధర్మపరుడు, అదేవిధంగా శాంత స్వభావం కలిగినటువంటి మనిషి కనుక మనము కూడా ఆ యొక్క భగవంతుని యొక్క అనుగ్రహం చేత ధర్మంగా ఉంటూ శాంతంగా అందరికీ సమాధానం చెప్పుకుంటూ ఎవరి మీద కూడా కోపానికి రాకుండా ప్రేమతో మాట్లాడి అందరితో కూడా చక్కటి మన్ననను పొందాలి అని చెప్పి మనసుపూర్తిగా కూడా కోరుకోవడం జరుగుతున్నది. కనుక భగవద్బంధువులందరూ కూడా ఆ యొక్క రామచంద్రునికి సంబంధించినటువంటి అక్షతలను వేస్ట్ చేయకండి. చక్కగా కూడా మనకు ఇరవై రెండవ తారీఖు రోజు అందరూ కూడా మరి ఆ రోజు ఎంతో విశేషంగా కూడా సోమవారం అవుతూ ఉన్నది కనుక అందరూ శాంతమూర్తికి సంబంధించి కుదిరితే చక్కగా కూడా ఎల్లో రంగు లేదా కాషాయం వస్త్రాలు చక్కగా కూడా ధరించుకోవాలి. చక్కగా ప్రతి ఇంటి మీద కాషాయం జెండా ఎగరాలి. ఆ యొక్క శ్రీరామచంద్ర స్వామి స్వరూపమైనటువంటి ఆ యొక్క కాషాయం జెండా కావచ్చును, అదేవిధంగా స్వామివారి యొక్క ఫోటో ఉండేటువంటి జెండాలు ఖచ్చితంగా కూడా ప్రతి ఇంటి మీద ప్రతి దేవాలయం ముందు ఎగరాలి, ఎగరవేయాలి అని చెప్పి మనసుపూర్తిగా కూడా కోరుకోవడం జరుగుతూ ఉన్నది. ఎగరవేయాలి అంటే ఏదో జెండా మనకు జనవరి ట్వంటీ సిక్స్ లేదా ఆగస్టు పదిహేను నాడు జెండా ఎగరవేసేటువంటి విధంగా కాకుండా ప్రతి బండికి చక్కగా ప్రతి ఇంటి ముందు ఇంత కర్రకు చక్కగా కూడా ఆ యొక్క జెండాను పెట్టుకొని కట్టుకోవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకోవడం జరుగుతున్నది.